వాటర్తో శుభ్రం చేయాలి త్రీ ఫోర్ టైమ్స్ అట్లా. తర్వాత శుభ్రం చేసిన తర్వాత త్రీ టైమ్స్ ఇదైతే వాటర్లో పసుపు వేసి బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి శుభ్రం చేయాలి మళ్ళీ త్రీ టైమ్స్ అండి. దీంతో అయితే నేను చూస్తేనే వామ్మో అనిపిస్తుంది. ఇది బోటి బోటి చేసే విధానం ఇదైతే శుభ్రంగా కడగాలి. త్రీ ఫోర్ టైమ్స్ అట్లా కడగాలి. పసుపు వేసి వాటర్లో కడగాలి. చూస్తుంటేనే వామ్మో అనుకున్నాను, ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాను. చూస్తూనే ఎట్లనో అనిపిస్తుంది నాకైతే. బాగా మగ్గనివ్వాలి, వాటర్లో మొత్తం ఉడికనివ్వాలి. బాగా ఉడుకుతుంది. ఎంత బాగా ఉడికిస్తే అంత మంచిది. ఆయిల్లో ఆనియన్ వేయాలి. ఆయిల్లో ఆనియన్ వేసి అటు ఇటు అనాలి. శుభ్రం చేసింది ఎంత మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్లో వామ్మో అనుకున్నాను, ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఆయిల్లోకి వేయాలి బోటి. వేసిన తర్వాత అటు ఇటు అనాలి. ఆయిల్లో కొంచెంసేపు బాగా ఫ్రై చేయాలి వాటిని. బాగా మంచిగా దగ్గరకు అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత సాల్ట్ వేయాలి. పసుపు వేస్తున్నాం. పసుపు వేసి అటు ఇటు అనాలి. కిలో బోటి అండి ఇదైతే, హాఫ్ కిలో అంత అయితే అయింది, ఇప్పుడు దగ్గరకు అయింది. ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఎంత మంచిగా ఆయిల్లో ఫ్రై చేస్తే అంత బాగుంటుంది, రెసిపీ రెసిపీగా ఉంటుంది. ఆయిల్లో బాగా ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. పీసులకు అంటేంత వరకు బాగా కలపాలి. పీసులకు బాగా అంటుకుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. పేస్ట్ ఎంత మంచిగా పీసులకు అంటుకుంది అంత టేస్ట్గా ఉంటుంది. బాగా ఉడుకుతుంది. తర్వాత కారం వేస్తున్నాం. కారం అయితే ఎక్కువగానే తింటాం మేమైతే, పిల్లలు కూడా ఎక్కువగానే తింటున్నారు, అందరు తింటాం. కానీ ఇలాంటి వాటిలో కారం ఎక్కువ పడితేనే టేస్ట్గా ఉంటుంది. ఎల్లిపాయలు దంచుతున్నాం. అటు ఇటు దంచాలి, ఎక్కువ పేస్ట్ చేయకూడదు. మళ్ళీ హెల్త్ కూడా మంచిది. ప్రతి ఒక్క వంటకాల్లోకి అయితే మేమైతే వేసుకుంటాం ఎల్లిపాయలు అయితే.
కొంచెంసేపు ఉంచిన తర్వాత కొంచెంసేపు అట్లా ఉంచాలి. ఎల్లిపాయలు వేసినాం కాబట్టి కొంచెంసేపు అట్లా ఉంచాలి. అటు ఇటు తిప్పుతున్నాం. కొంచెంసేపు అట్లా ఉంచిన తర్వాత మళ్ళీ మిర్చి వేస్తున్నాం. నీళ్ళు కట్ చేసి వేస్తున్నాం మిర్చి అయితే. గరం మసాలా, తిప్పుతున్నాం. బాగా కలిసేంత వరకు బాగా తిప్పాలి. అటు ఇటు తిప్పిన తర్వాత ఫ్రై అయితే దగ్గరలో ఉంది, రెడీ అయింది. ఇప్పుడైతే బోటి ఫ్రై. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మటన్ మటన్ వేస్తున్నామండి. మటన్ అయితే మటన్ మసాలా. ఇప్పుడు చూస్తుంటే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది నాకైతే. ఫస్ట్లో చూస్తుంటే వామ్మో ఇదేమి ఇట్లా ఉంది అనుకున్నాను, ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది. హాఫ్ కిలో అంత అయితే అయింది, సూపర్గా అనిపిస్తుంది. చపాతీ, వైట్ రైస్, పప్పు చేసి పెట్టినాను. అప్పుడు పప్పుచారు చేసినాను నేనైతే. లాస్ట్కి కొత్తిమీర వేస్తున్నాం. మంచిగా అనిపిస్తుంది. నేను తిననేమో అనేసి మా ఆయన మరి హాఫ్ కిలో చికెన్ తీసుకొచ్చాడు. నా మీద నమ్మకం ఉండదు తినదేమో అనేసి తెచ్చినాడు. నేనైతే మంచిగా అనిపిస్తుంది మున్న చూడ్డానికైతే అని అన్నాను. తింటావా అయితే అంటే తింటాను మళ్ళీ అన్నాను. తిను అయితే అన్నాడు. తింటున్నా నేనైతే, టేస్ట్ చేస్తాను నేనైతే. మా పిల్లలు నన్నే చూస్తున్నారు, నాకేం పెట్టేదేంటి మా మమ్మీ, మా మమ్మీ తింటుంది కదా అని మా పిల్లలు నన్నే చూస్తున్నాడు జున్నుగాడు అయితే. బాగుంది మున్నా అన్నాను. ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.